దాన్ని యాడ్ ఇచ్చాడు. మన వాళ్ళు వెళ్ళి రాడ్ వేసిన తర్వాత ఇచ్చాడు. అంటే వాడు ఏం ప్రమోట్ చేస్తున్నాడు? లవ్ జిహాదు. వీళ్ళు ఏం ప్రమోట్ చేస్తున్నారు?
ఉమ్.
అదవుతుందా? మత మార్పిడి.
అర్థమవుతుంది.
ఈ భారతదేశాన్ని భారతదేశంగా ఉండనివ్వము అని స్పష్టంగా ఓ పాస్టర్ చెప్పాడు. ఇది బైబిల్ దేశం చేస్తాము అని. అలాగే బోల్డు మంది ముల్లాలు చెప్పారు, మేము దీన్ని పచ్చదేశంగా చేస్తామని చెప్పి. కాబట్టి వాళ్ళ వైపు ఏం తప్పు లేదు కదా. తప్పు ఎక్కడుంది? నీ దగ్గర ఉంది. నువ్వు ఇంక సిగ్గు లేకుండా అన్ని మతాలు సమానం అని అబద్ధం చెప్తావు. కాబట్టి షాపింగ్ మాల్లో ఎవడైతే పెట్టాడో వాడు హిందువు కాకపోయి ఉండొచ్చు, లేకపోతే హిందూ అయినా వ్యాపారస్తుడు అయి ఉంటాడు. కాబట్టి మారవలసింది ఎవరు? ఏమ్మా మారాల్సింది ఎవరు?
మనం మారాలి.
అబద్ధాలు చెప్పే హిందువులు మారాలి. డిసెంబర్ ఇరవై ఐదు కేక్ తింటావమ్మా? తీసుకో, తీసుకుని ప్రసాదం పెట్టు. ఆడు తీసుకుంటే నువ్వు చెప్పు. అక్కడ ఒక ఆవిడ చెప్తాను తల్లికి, తల్లి చెప్పరా
గురూజీ, నాకు ఇంకో ప్రశ్న.
అమ్మా.
పూర్వకాలంలో మేరీమాత మాలలు, మేరీమాత భజనలు, మేరీమాత లాంటి గుళ్ళు కూడా మనలాంటి హిందువులే కాపీ చేస్తున్నారు. అవన్నీ వచ్చేస్తాం అంటున్నారు. అయితే ఇలాగే కనుక కొనసాగితే ఒక పదేళ్ల తర్వాత, ఒక ఇరవై ఏళ్ల తర్వాత మన ఫ్యూచర్ జనరేషన్కి ఇదే నిజం, మనదే అబద్ధం, వీళ్ళే మనల్ని కాపీ కొట్టారు అని చెప్పి కంప్లీట్ గా మనల్ని వాళ్ళ వైపు మార్చే ప్రయత్నం లాగా అనిపిస్తుంది.
అదే ఎలా పెట్టేస్తా.
మీరేమంటారు గురూజీ?
ఏమో అనున్నా, ఆల్రెడీ అనేసాను రా, అనలో ఆల్రెడీ అనేసాం. కాపీ పేస్టు క్రైస్తవం వేస్టు.
ఉమ్,
అర్థమవుతుందా?
ఉమ్.
నీతి లేని ఎదవలంతా క్రైస్తవులుగా మారారు నాన్న, వాళ్ళు హిందువులే. ఇప్పుడు నువ్వు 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 నాతో ఇంతకుముందు ఇంటర్వ్యూ చేసావా?
చేశాను గురూజీ.
అది చేసినప్పుడు ఎప్పుడన్నా లైవ్లో లైవ్లో ఎప్పుడైనా గొర్రెలకు ఫోన్ చేశానా?
చేశారు చేశారు గురూజీ. మనకి మంచి కామెంట్స్ కూడా వచ్చాయి. చాలా మంది మీరు ఇలా మాట్లాడడాన్ని అభినందించారు.
కాబట్టి గొర్రెలు గొర్రెలు ఎప్పుడైనా వాళ్ళకి మౌఢ్యం మాత్రమే ఉండదు. మౌఢ్యం అంటే తెలుసా? మౌఢ్యం అంటే మూర్ఖత్వం నాన్న. మౌఢ్యం అంటే మూర్ఖత్వం. ఆ మూర్ఖత్వంతో వాడు ఏం చేస్తాడు? వాడు అనుకున్నదే నిజం అంటాడు. మొన్న నా వీడియో చూడు, జస్ట్ టూ డేస్ క్రితం, ఫోర్ డేస్ క్రితం హైదరాబాదులో మేము ఉండే ఇంటి దగ్గర కూర్చో, మేము ఉండే ఇంటి దగ్గర మన పాఠశాలకు వెళ్ళాలా?
నేను బంద్ చేస్తాను. నాకు ఇంకో గంటలో వస్తాను.
పిల్లలు వెయిట్ చేస్తున్నారా?
వాళ్ళకి పెడతాను.
వాళ్ళు తిండి తిప్పలు.
చేసేసారండి, ఫోన్ చేసి.
Thanks. అయితే మౌఢ్యం ఎక్కితే ఒక ఆవిడ క్లీనింగ్ చేయడానికి వచ్చింది. ప్రసాదం తీసుకుంటామంటే తీసుకోనని చెప్పింది. హరిత, ఆ వీడియోలో చూడొచ్చు. మరి యేసుప్రభుని నమ్మకపోతే కేసీఆర్ ఎక్కడికి వెళ్తాడని అడిగా. నరకం. మరి రేవంత్ రెడ్డి నరకం, గాంధీ నరకం, అబ్దుల్ కలాం, ఓవైసీ, వాళ్ళ నాన్న, వాళ్ళ తాత అందరూ నరకానికి. ఎవడు ఈ గాడిద మీద వచ్చిన గాడిద కొడుకుని నమ్మకపోతే నీకు అర్థమైందా? గొర్రెలు, బుర్రలేని గొర్రెలు. కాబట్టి ఇలాంటి మూర్ఖత్వాన్ని నుంచి ప్రపంచాన్ని రక్షించవలసిన హిందువులేమో కొంచెం కూడా సిగ్గు లేకుండా ఆడిదో పార్టీ ఈడిదో పార్టీ అని కొట్టుకుంటున్నారు. ఈ దేవాలయం ఒక పిల్లమ్మ, ఇప్పుడు నేను రాజమండ్రిలో ఉన్నాను, ఈ గోదావరి.